అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పలనాగేంద్ర శర్మ. ఈరోజు సెల్ ఫోన్ మన నిత్య జీవితంలో ఒక భాగమైంది. మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల కన్నా, మన మిత్రుల కన్నా ఈ సెల్ ఫోన్కి ఎక్కువగా మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఈ సెల్ ఫోన్తో మన డైలీ జీవన విధానం ఎలాగుంది, దానివల్ల మనకు వచ్చే లాభాలు ఏమిటి, అప్రయోజనాలు ఏమిటి, దాన్ని ఎలా మనం ఉపయోగించుకుంటున్నాం అనే విషయాన్ని నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, మనిషి సంఘజీవి, కష్టపడ అలాగే కష్టజీవి. కష్టపడిన తర్వాత ఏం చేస్తాడు? కొంచెం విశ్రాంతి తీసుకుని ఆ విశ్రాంతి ద్వారా మళ్ళీ పనిచేయడానికి అతడు శక్తిని సమకూర్చుకుంటాడు. ఈ సమకూర్చుకునేటప్పుడు ఏం చేస్తాడు అతడు? విశ్రాంతి ఎలా పొందుతాడు? స్నేహితులతో మాట్లాడతాడు, బంధువులతో మాట్లాడతాడు, అదేవిధంగా ఏదో ఆటలాడతాడు, పాటలు పాడతాడు, అందరితో ఏదో కబుర్లు చెప్పుకుంటాడు, వాదనలు పెట్టుకుంటాడు, ఏదోలాగా రిక్రియేషన్ అనేది పూర్వకాలంలో జరిగేది. ఆ విధంగా రిక్రియేషన్ చేసుకుని మళ్ళీ ఎనర్జీ తెచ్చుకునేవాడు. తర్వాత సినిమాలు వచ్చాయి, ఇలా ఇలా టీవీలు వచ్చి ఇలా చేస్తున్నాడు. కానీ ప్రస్తుతం మనిషి ఆ యొక్క ఎనర్జీని ఎలా తెచ్చుకుంటున్నాడు, విశ్రాంతి ఎలా తీసుకుంటున్నాడు? ఎక్కువగా సెల్ ఫోన్ తోటే ఎక్కువ విశ్రాంతి. అంటే సెల్ ఫోన్ ఎక్కువగా ఉపయోగించి దాంట్లో సినిమాలు చూసి, పాటలు విని, వీడియోలు చూసి, దీని ద్వారా ఎక్కువగా అతడు రిక్రియేషన్ పొందుతున్నాడు. అంటే సమాజంతో ఎక్కువ సంబంధాలు పెట్టుకోవట్లేదు. అంటే ఎక్కువగా ఆ టీవీ అంటే దీన్ని బట్టి దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటి? అతడు సమాజంలో స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా వచ్చే రిక్రియేషను అతడు ఈ సెల్ ఫోన్ ద్వారా పొందుతున్నాడు. అందువలన ఏం చేస్తున్నాడంటే మనుషులు దూరంగా ఉంటున్నాడు, సమాజానికి దూరంగా ఉంటున్నాడు. ఇది అతడికి లాభమా నష్టమా అనేది మనకు అనవసరం. కానీ సమాజంలో ఏం చేస్తున్నాడంటే ఈ సెల్ ఫోన్ మనిషిని మొత్తం బానిసని చేసేసుకుంటుంది. దానికి ఆ టెక్నాలజీకి అందరూ బానిస అయిపోతున్నారు. అందువల్ల దీనివల్ల ఏమవుతుంది, మనిషి వాస్తవిక జీవితం అనుభవించట్లేదు, రియల్ లైఫ్ అనుభవించట్లేదు, అంతా కల్పిత జీవితం అనుభవిస్తున్నాడు. అంటే విర్చువల్ లైఫ్లోనే జీవిస్తున్నాడు. అందువల్ల ఏమవుతుంది, చాలా ఈ రోజుల్లో చాలామంది ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు, ఎదురుపడిన నమస్కారాలు లేవు, విషెస్ లేవు, ఓ నవ్వు లేదు, ఎప్పుడు ఆ యాంగ్జైటీతోటే ఉంటున్నాడు. ఏ మెసేజ్ వస్తుందా, ఇది వస్తుందా, అది వస్తుందా, దాంతో జీవిస్తున్నాడు. ఇది ఒక విషయం.
మరొక విషయం ఏమిటంటే, నో డౌట్ సెల్ ఫోన్ అందరికీ కావాలి, దాంట్లో డౌట్ అనేది లేదు. అతడు పుస్తకాలు చదువుకోవాలన్నా సెల్ ఫోన్ కావాలి, టికెట్లు బుక్ చేసుకున్నా సెల్ ఫోన్ కావాలి, మనీ ట్రాన్సాక్షన్ జరగాలన్నా సెల్ ఫోన్ కావాలి, ఏ ఎక్కడ ఏ విషయాలు తెలుసుకోవాలన్నా సెల్ ఫోన్ కావాలి. ఇప్పుడు ఉదయం లేచిన వెంటనే పూర్వం న్యూస్ పేపర్ గురించి వెయిట్ చేసేవారు, ఇప్పుడు ఆన్లైన్ పేపరు ఓ పక్క ఉంది, అదేవిధంగా ఈ పేపరు ఓ పక్క ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పేపర్లు కూడా అతడు సెల్ ఫోన్ ద్వారా చదువుకుంటున్నాడు. అందువల్ల సెల్ ఫోన్ ద్వారా మొత్తం మానవుడి యొక్క లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఉన్న అన్ని కార్యకలాపాలు, వ్యాపారం కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఏ పనైనా, ఈవెన్ కార్పెంటర్లు కానీ మేసన్లు కానీ వాళ్ళ కూడికలు, తీసివేతలు, లెక్కలు, వాళ్ళకి తెలియని విషయాలు తెలుసుకోవడానికి అన్నిటికీ టెక్నాలజీ సెల్ ఫోన్ ద్వారానే జరుగుతుంది. దీంట్లో ఎటువంటి అనుమానము ఏమీ లేదు. అందువల్ల సెల్ ఫోన్ చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ సెల్ ఫోన్ని మనం ప్రస్తుతం సమాజంలో సెల్ ఫోన్ ఇన్ఫ్లుయెన్స్ ఎలా చేస్తుంది మనుషుల్ని, ఆ విషయం గురించి మాట్లాడదాం. ఒక విషయం ఫస్ట్, ఎలాగా వాడు సెల్ ఫోన్ని ని రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చూస్తూనే ఉన్నాడు, మెసేజ్లు పంపిస్తున్నాడు, సోషల్ మీడియాలో చేస్తున్నాడు. అందువల్ల అతడికి సరిగ్గా నిద్రే పోవట్లేదు. పోలే అయిపోయిన తర్వాత ఫోన్ అక్కడే అయినా ఇంకో రూమ్లో పెడతాడంటే దగ్గరే పెడతాడు, యాక్సెసిబుల్, ఆ రూమ్లోనే ఆ బెడ్రూమ్లోనే యాక్సెసిబుల్గా ఉండాలి. లేచిన వెంటనే మళ్ళీ ఆ సెల్ ఫోన్ చూస్తున్నాడు. ఇప్పుడు దేవుడు దండం పెట్టుకుంటున్నాడో లేదో అన్నది కాదు, కానీ లేచిన వెంటనే ముందర సెల్ ఫోన్ పెట్టి కూర్చుంటున్నాడు, మెసేజ్లు ఏమైతే. అది కూడా కావాలి. ఇప్పుడు ఏమైనా స్కూల్ కాలేజీలకి సెలవులు ఉన్నాయా లేకపోతే టైం టేబుల్, ఎగ్జామినేషన్ అన్నిటికీ అవే కావాలి. ఆఫీస్ రన్ ఎలా జరుగుతుంది అంటే దాంట్లో కావాల్సిన ఇన్ఫర్మేషన్, సమాచారం అంతా ఆన్లైన్ వర్క్ మీద అన్నిటికీ సెల్ ఫోనే అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి జీవితం అదేవిధంగా ఆ సెల్ ఫోన్ వలన ఎక్కువగా ఉపయోగించడం వలన మొత్తం అంతా ఏమవుతుంది, అతడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాడు, టెన్షన్ కూడా పడుతున్నాడు, యాంగ్జైటీ కూడా వస్తుంది. తర్వాత ఆఫీస్కి వెళ్తున్నాడు, ఆఫీసులో కూడా సెల్ ఫోన్ ఉపయోగిస్తున్నాడు. ఎందుకంటే అన్ని పనులకి ఈ నెట్ ద్వారా మనం ఉపయోగించుకుంటున్నాం, అందువల్ల సెల్ ఫోను కావాలి. ఒక్కసారి అవసరం ఉన్నా లేకపోయినా కూడా ఏంటి స్క్రోల్ చేసుకుంటూ అదే దాంట్లోనే వ్యాపకంలోనే ఉంటున్నాడు. తర్వాత ఓ పక్క ఆఫీసు పని చేస్తున్నాడు, ఓ పక్క సోషల్ మీడియాలో అటాచ్ ఉంటాడు, అను అది ఒకటి. తర్వాత ఏం ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏముంది, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు అందరూ సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుని ఆ కష్టం ఈ కష్టం అదేమైంది ఇదేమైంది ఏం లేదు, ఆ సెల్ ఫోన్ పెట్టి కూర్చుంటున్నారు. దీనివల్ల ఏంటంటే అతడు సెల్ ఫోన్ కంప్లీట్గా ఎడిక్ట్ అయిపోయాడు, బానిస అయిపోయాడు. ఇంకో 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 సోషల్ బాంధవ్యాలు అనేవి ఏమీ లేవు. ఎలాగుందంటే రాత్రి చూడండి, పచ్చి పురటాలు పిల్లాడిని ఎలా జాగ్రత్తగా చూసుకుంటుందో ఆ సెల్ ఫోన్ అలాగా పక్కలోనే పెంచుకుంటూ ఉంచుకుంటున్నాడు వాడు. అంత ఎడిట్ అయిపోయాడు మన మనిషి. ఇది ఇది ఒక విషయం. తర్వాత సెల్ ఫోన్ మనం చూడండి, పూర్వకాలంలో మనం ప్రయాణం చేస్తునే వాళ్ళం, బస్సు మీదో ట్రైన్ మీదో, లేకపోతే వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళం, ఆ కిటికీలోంచి ఆ ప్రకృతి అందాన్ని చూసేవాళ్ళం, ఆస్వాదించేవాళ్ళం. ఆ నదులు, చెట్లు, అడవులు, అక్కడ జ మనిషి యొక్క జీవితం అవన్నీ అబ్జర్వేషన్ చేసుకునేవాళ్ళం. తర్వాత అదేవిధంగా మన పక్కన ఎవరు కూర్చున్నారో వాళ్ళతో మాట్లాడేవాళ్ళం. ఏం బాబు నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అయ్యా, ఏంటి అది, ఆ విధంగా మాట్లాడడం వల్ల ఏమవుతుంది, అతని యొక్క జీవిత అనుభవం మనం నేర్చుకుంటున్నాం. మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు, దాంట్లోంచి నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ అవకాశం ఏం లేదు, ఎవరో ఒకరితో మాట్లాడరు. బ బస్సు ఎక్కినా ట్రైన్ ఎక్కినా ఇలా కింద బుర్ర ఉంచుకోవడం, సెల్ ఫోన్ చూసుకోవడం, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు, ఒకళ్ళ అనుభవాలు ఒకరు తెలుసుకోవడం అనేది లేదు. అదేవిధంగా ఈ పిల్లలు ఉన్నారనుకోండి, ఏమైనా అల్లరి చేశారనుకో సెల్ ఫోన్ పడేసి అల్లరిని తగ్గిస్తున్నారు. వాడికి భోజనం పెట్టాలంటే సెల్ ఫోన్ బొమ్మలు చూపించి భోజనం పెడుతున్నారు. ఈ ఇంకా అందువల్ల చిన్నపిల్లలకి పది పదకొండు ఏళ్ళ వరకు వాళ్ళకి పూర్తిగా బ్రెయిన్ కానీ బాడీ కానీ ఫార్మేషన్ అవ్వదు, లేత మొక్క అది. దానివల్ల ఇది ఏం చేస్తున్నారు, సెల్ ఫోన్ ఇవ్వడం వల్ల దాంట్లో ఉన్న ఈ యొక్క రేడియేషన్ వలన వాడి బ్రెయిన్ కూడా పరిపక్వత రావట్లేదు. అంతేకాకుండా కళ్ళుకి ఎఫెక్ట్ వచ్చేస్తున్నాయి. ఈ కళ్ళు ఎఫెక్ట్ అవ్వడం చిన్నపిల్లలకి భూతద్దం లాంటి కళ్ళ కళ్ళద్దాలు ఇస్తున్నారు. ఇవన్నీ ఏంటి, ఇవన్నీ కావాలి, ఇవన్నీ ఆ పిల్లాడి యొక్క జీవితాన్ని పాడు చేస్తున్నాం మనమే. వాడు ఇంతలా ఆర్మీ, నేవీ అటువంటి డిఫెన్స్లో ఈ కళ్ళు బాగాలేవనుకోండి, వాడికి సరిగ్గా దృష్టి, వాడిని అన్ఫిట్ అయిపోతాడు. వీటన్నిటికీ ఎవరు, మనమే కారణమవుతున్నాం. ఇంత కాకుండా రాత్రులు కూడా మనం ఎక్కువగా ఉపయోగించడం వలన నిద్రలేమి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఎవరైనా మళ్ళీ శుభకార్యాలు అవి జరిగాయి అనుకోండి, వాటికి కొంతమంది వెళ్తున్నారు, వెళ్ళినా అటెండ్ అవుతున్నారు, కానీ అక్కడ కూడా సెల్ ఫోన్లు పెట్టి కూర్చుంటున్నారు. ఒకరితో ఒకటి నవ్వుకోవడం, మ్యారేజ్లోని ఆ వివాహాల్లోని ఆ జోష్ ఎవరి దగ్గర కనబట్టలేదు, ఆ నవ్వులు కేరింతలు అవి ఏం కనబట్టలేదు. ఏదో వెళ్ళి రెండు అక్షంతలు వేసి భోజనం చేసి వచ్చేస్తున్నాడు. ఇలాగే ఏ వ్యాపకం కూడా అతను పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయకుండా డివోట్ చేయలేకపోతున్నాడు ఏ పని మీద. దీని అంటే కారణం over use of cell phone. ఇంతే కాకుండా ముందరే చెప్పిన రాత్రులు కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నాడు. రాత్రి పొలే యూత్ ఏదో ఉపయోగించింది అనుకోవచ్చు, ముసలాళ్ళు కూడా అరవై ఏళ్ళ వాళ్ళు డెబ్బై ఏళ్ళ వాళ్ళు కూడా రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మెసేజ్, ఉదయం ఎప్పుడైనా మెసేజ్ చూస్తే ఒంటి గంటకి రెండు గంటలకి అలా పంపిస్తున్నారు. ఇదంతా దీని వలన అనేకమైన అనర్థాలు అనేవి ఏర్పడతాయి. ఫస్ట్ ఏమిటంటే ఈ సెల్ ఫోన్ మనం ఉపయోగించడం రేడియేషన్ వల్ల మనకి అనేకమైన జబ్బులు రావడానికి అవకాశం ఉంది. అది ఎక్కువగా ఉపయోగిస్తే రేడియేషన్ వస్తుంది దానివల్ల. అంతేకాకుండా ఇంకోటి ముందరే చెప్పాను, నిద్రలేని జబ్బు వస్తుంది. మన ఇండియాలో చాలామంది ప్రతి పది మందిలో ఎనభై తొంభై మందికి నిద్రలేని జబ్బు ఉంది. అది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ యాంగ్జైటీ ఎక్కువవుతుంది, యాంగ్జైటీ డిజార్డర్స్ కూడా వస్తున్నాయి. ఓ పక్క నిద్రలేని జబ్బు, రేడియేషను, యాంగ్జైటీ డిజార్డరు, ఒబిసిటీ పెరిగిపోతుంది. అంతేకాకుండా దాంట్లో చూసి కొన్ని కొన్ని సినిమాల వల్ల వైలెన్స్ పెరిగిపోతుంది, హింస పెరిగిపోతుంది. నా కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు ఎవరికైనా. పిల్లలకు చదువు మీద ఉండట్లేదు, పిల్ల పెద్దలకి పని మీద ఉండట్లేదు. ఎవడికి వాడు ఏం చేస్తున్నారు ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోయి అసలు ప్రాపర్ యాక్టివిటీ జరగట్లేదు. అంతేకాకుండా అనేకమైన అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే మనం ఉపయోగించే మోతాదు కంటే ఎక్కువగా మనం ఆ సెల్ ఫోన్ ఉపయోగించడం వల్ల ఇదో రకమైన ఇబ్బందులు. ఇంతే కాకుండా మనం ఏదైనా ఒక పరికరం అనేది tech technological item, electrical items కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ ఉపయోగించడం వలన వెంటనే తెలీదు, లాంగ్ టర్మ్లో దాని నుంచి మనకి జబ్బులు వస్తాయి, నో డౌట్ ఎట్ ఆల్. చూడండి, పూర్వకాలంలో అందరూ ఆరోగ్యాలు ఉండేవారు, కొంతమంది అనారోగ్యం ఉన్నా అది అంత టెస్ట్లు అవి లేవు, తెలిసేది కాదు. కానీ ఇప్పుడు ఈ అప్పుడు మనం చూడండి, కొత్తలో ఫోన్లు ఉపయోగించడం వలన, ఫ్రిడ్జ్లో ఫుడ్ పెట్టుకొని ఆ నిల్వైన నిల్వ ఫుడ్ తినడం వలన, తర్వాత మనం ఎక్కువగా ఏసీలు ఇవి ఉపయోగించడం వలన ఇప్పుడు చాలామందికి అనారోగ్యాలు, అందరికీ అనారోగ్యాలు, అనారోగ్యం లేని కుటుంబం అనేది లేదు, ట్యాబ్లెట్ యూజ్ చేయని కుటుంబం అనేది లేదు. క్యాన్సరు అటువంటి అనేకమైన అనారోగ్యాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇదో విషయం. ఇప్పుడు పూర్వం మనం అంటే పూర్వం నుంచి ఉపయోగించే వస్తువులు వల్ల, కానీ ఇప్పుడు మనం ఈ సెల్ ఫోను, ల్యాప్టాపు ఇవన్నీ ఏంటి, మనిషి ల్యాప్టాప్, డెస్క్టాపు, ట్యాబ్లెట్ వేడి ఉపయోగించడం వల్ల మానవుడు సంఘజీవి కాదు. ఇప్పుడు ఏమైపోయాడు, గాడ్జెట్ జీవి జీవి అయిపోయాడు. గాడ్జెట్ జీవి అయిపోయాడు అంటే గ్యాడ్గెట్స్ తోటి ఎక్కువ గడుపుతున్నాడు. దీనివల్ల మనకి ఫ్యూచర్లో మనం వీటి మీద రీసెర్చ్ చేసి ఎటువంటి జబ్బులు వస్తాయో అనేది రీసెర్చ్ జరుగుతుంది. ఇంకాను ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎటువంటి అవాంతరాలు ఏర్పడుతాయి ఇప్పుడు తెలీదు. ఇప్పుడు యూత్ శుభ్రంగా ఉపయోగించుకుంటున్నారు, ఆనందపడుతున్నారు. దీనివల్ల ఎటువంటి అనర్థాలు ఏర్పడతాయో అనేది రీసెర్చ్ ద్వారా కానీ మనకి తెలియదు. ఆ రీసెర్చ్ ద్వారా ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు. అందువలన ప్రతి వ్యక్తి ప్రతి టెక్నాలజీని, ప్రతి వస్తువుని ఉపయోగించుకోవాలి. నేను తప్పులేదు, టెక్నాలజీ మనం అప్డేట్ చేసుకోవాలి, కానీ దాన్ని మోతాదుగా, బ్యాలెన్స్గా, life usage of technology balance చేసుకోవాలి. అప్పుడే ఆ యొక్క టెక్నాలజీలో మన యొక్క ప్రయోజనాలు పొందగలం, అప్రయోజనాలకు దూరంగా ఉంటాం. ఇది ఈ దృష్టిలో పెట్టుకుని మనం అందరం ఈ టెక్నాలజీని, సెల్ ఫోన్ని ఉపయోగించుకొని ఆరోగ్యంగా జీవిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, ఒకసారి మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం, thank you.